నమస్తే. ఇలా ఆటో డ్రైవర్లకి అండగా AITUC ఆధ్వర్యంలో ఇలా భారీ ఎత్తున ధర్నా చేయడం చూస్తా ఉన్నాము. అయితే మనతో పాటు AITUC నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఎట్లా చూస్తారు ఇవాళ ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు అవుతా ఉంది, ఆటో డ్రైవర్ పరిస్థితి?
గత పది సంవత్సరాల నుంచి ఆటో క్యాబ్ డ్రైవర్ల సమస్యలు పరిష్కరించడంలో టీఆర్ఎస్ ప్రభుత్వం విఫలమైంది. ఆనాడు అనేకమైన ఆందోళనలు చేసినా కూడా ఆ ప్రభుత్వాలు పట్టించుకోలేదు. కాబట్టి congress పార్టీ అధికారంలోకి వచ్చే ముందు ఆటో క్యాబ్ డ్రైవర్ల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగా ఎన్నికల మేనిఫెస్టోలో అధికారంలోకి వచ్చినట్టయితే ఆటో డ్రైవర్లకు క్యాబ్ డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అది ప్రకటనల వరకే సరిపోయింది. అదేవిధంగా ఫ్రీ బస్సు మహిళలకు మహాలక్ష్మి పథకం ద్వారా ఫ్రీ బస్ సౌకర్యం కల్పించడం వల్ల ఆటో డ్రైవర్లు జీవనోపాధి పోవటం కల్పోవడం జరిగింది. దానివల్ల జరిగిపో జరిగిన నష్టానికి ఆటో డ్రైవర్లు జరిగిన నష్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటామని మంత్రులు ప్రకటన చేయడం తప్ప ఇప్పటి వరకు ఏడు నెలల వరకు ఇప్పటివరకు ఎక్కడ ఆదుకున్న దాఖలాలు లేవు. కాబట్టి మేము ఈరోజు AITUC నాయకత్వాన telangana రాష్ట్ర మోటార్ వర్కర్స్ ఫెడరేషన్ తరఫున ఈరోజు ప్రశాంతంగా ధర్నా చౌక్లో ధర్నా చేయడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని చెప్పి కోరుతున్నాం. వారు అమలు చేయకపోతే రాష్ట్ర వ్యాప్త రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లు, ఆటో సంఘాలు, అదేవిధంగా అందరి మోటార్ వర్క వర్కర్స్ను సమీకరణ చేసి పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. గతంలో కూడా congress ప్రభుత్వం ఉన్నా, టీ టీడీపీ ప్రభుత్వం ఉన్నా కూడా ఏనాడు ఉద్యమాలు చేయకుండా ఎక్కడ కూడా సమస్యలు పరిష్కారం కాలేదు. కాబట్టి మేము ఉద్యమ బాటను ఎంచుకోవడం జరిగింది. ప్రశాంతంగా ఏడు నెలల సంధి ప్రకటనలు చూశాం, కానీ వాళ్ళు చేసిన హామీలు మాత్రం ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు. కాబట్టి మా జీవనోపాధి దెబ్బతిన్నది. కాబట్టి మేము ఇవాళ ఆందోళన బాటలో రావటం జరిగింది.
ఇవాళ రవాణా శాఖ మంత్రి ponnam prabhakar గారిని కలవడం జరిగింది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మంత్రులని ఎమ్మెల్యేలను కలిస్తే ఖచ్చితంగా సమస్య సాల్వ్ అవుతాయని చెప్తా ఉన్నారు కదా.
మంత్రి గారు మాకు ఒకసారి వారు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు నెలలప్పుడు సెక్రటరియట్లో వాళ్ళు మమ్మల్ని పిలిచి చర్చలు జరపడం జరిగింది. వారు ఏం చెప్పారంటే, పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే మీకు ఆటోమీటర్ ఛార్జీలు పెంచుతాను, అదేవిధంగా పన్నెండు వేల రూపాయలు కూడా ప్రతి వారికి అకౌంట్లో వేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆటో సంక్షేమ బోర్డు కూడా ఏర్పాటు చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. పార్లమెంట్ ఎన్నికలు అయిపోయి కూడా రెండు నెలలు కావస్తుంది. ఇప్పటికీ వారు పెడచెవిన పెడుతున్నారు తప్ప వాళ్ళు ఏదైనా రిప్రజెంటేషన్ ఇస్తే తీసుకోవడం, పక్కకు పెట్టడం తప్ప వాళ్ళు ఏనాడు కూడా పరిష్కార దిశలో ఉంటా ఉన్నట్టయితే ఈనాడు పార్లమెంట్ అసెంబ్లీలో బడ్జెట్ పెట్టారు. ఆటో డ్రైవర్లు పన్నెండు వేలు ఇస్తామని వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు. మొన్న పార్లమెంట్ ఎన్నికలప్పుడు కూడా పేపర్లకు ప్రకటనలు కూడా ఇవ్వడం జరిగింది తప్ప వాళ్ళు ఒక్క రూపాయి కూడా బడ్జెట్లో పెట్టలేదు కార్మికుల సంక్షేమానికి. మరి ఇవ్వాలని ఉద్దేశం ఉందా లేదా, కేవలం ప్రకటనల వరకైనా మభ్యపెట్టడం కోసమేనా అని చెప్పి మేము ఆందోళన చెందుతూ ఈరోజు ధర్నాలు చేయడం జరిగింది.
ఫ్రీ బస్సు వల్ల మహిళలకి లాభం చేకూరుతుంది, telangana మహిళలకి మేలు జరుగుతుందని ముఖ్యమంత్రి అంటా ఉన్నాడు కదా, మరి ఇలాంటి ఆటో వాళ్ళని ఎందుకు గాలిగోలు చేసినట్టు ఏం చెప్తారు?
ఫ్రీ బస్సు వల్ల మహిళలు న్యాయం చేయడంలో తప్పు లేదు, మేము కూడా దాన్ని స్వాగతిస్తున్నాము. దాంట్లో భాగంగానే ఎవరైతే మా జీవనోపాధి పోయినరో వాళ్ళు ఇస్తామన్నారు. మాకేదైతే మేము జీవనోపాధి పోయిన ఆటో డ్రైవర్లకు మాకు ఫ్రీ ఇన్సూరెన్స్ ఏదైతే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది ఆరు వేలు అవుతుంది, ఆ ఇన్సూరెన్స్ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలని అడుగుతున్నాం. ఇలా ఆర్టీసీ బస్సులు కానీ విమానాలు కానీ ఏదైనా ఉంటే వాళ్ళు ప్రభుత్వం ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలా చెల్లిస్తున్నాయో ఆటో డ్రైవర్లకు కూడా ఆ ఫ్రీ ఇన్సూరెన్స్ చెల్లించాలని చెప్తున్నాం. పన్నెండు వేలు ఇస్తున్నారు, మేము కొంతంగా వేరే కోరలే, మేము పదివేలు ఇవ్వాలని ప్రభుత్వాలు ఇలా టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మిగతా వాళ్ళు అడుగుతున్నారు. పని చేసిన వానికే ఫలితం లేదు, ఇవ్వట్లేదు, పని చేయకుండా ఎట్లా ఇస్తారు అని మా కూడా ఆలోచన. మాకు ఇస్తున్న పన్నెండు వేలు ఇస్తే చాలనేది మేము ఆ రకంగా భావిస్తున్నాం తప్ప మేము కొత్తగా కొంత కోరికలు అయితే కోరట్లేదు.
ఇవాళ ఆటోల పరిస్థితి ఏంది? ఎనిమిది నెలల నుంచి కూడా ఫ్రీ బస్సు పెట్టిన నేపథ్యంలో ఎట్లా ఉంది?
చాలా గిరాకీ లేదండి, ఫైనాన్సులు కట్టలేకపోతున్నారు. ప్రజలకు సౌకర్యం అయితే జరుగుతుంది. ఒకప్పుడు వెయ్యి రూపాయలు చేస్తే వాళ్ళ జీవనోపాధి పెట్రోల్ డీజిల్ పోను, వాళ్ళు ఫైనాన్సులు కట్టుకొని వాళ్ళ కుటుంబ పోషణ ఉండే. ఇలా పరిస్థితి లేదు. ఎందుకంటే మహిళలు చాలామంది ఫ్రీ బస్సులలో పోవటం వల్ల గిరాకీ తగ్గింది, జీవనోపాధి దెబ్బతిన్నది. కాబట్టి మేము ప్రభుత్వం ఆలోచన ఏదైతే ఆదుకుంటామన్నదో ఆ ఆదుకోమని అడుగుతున్నాం. రెండు వేలు ఇస్తారా, మూడు వేలు ఇస్తారా, మీరు ఇస్తారా పన్నెండు వేలు ఇస్తారా, ఏది ఇవ్వట్లేదు. కాబట్టి మేము ఆందోళనకు వచ్చినాం.
ఓవరాల్గా డిమాండ్స్ ఏంటి, ఏం చెప్తారు ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి?
మేము పది డిమాండ్లు పెట్టామండి. పది డిమాండ్లు కొత్తగా ఫ్రీ బస్సు వల్ల నష్టపోయినా ఆటో డ్రైవర్లను ఆదుకోవాలి, అదేవిధంగా ఆటో క్యాబ్ డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, అదేవిధంగా పన్నెండు వేలు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తున్నారు, పన్నెండు వేలు ఇవ్వాలి, ఆటో మీటర్ ఛార్జీలు వెంటనే పెంచాలి. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆటో డ్రైవర్లకు, క్యాబ్ డ్రైవర్లకు, హోంగార్డులకు, జర్నలిస్టులకు ఐదు లక్షల ప్రమాద బీమా పెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఐదు లక్షల్ని తొలగించింది. మాకు ఇప్పుడు సా స్వతంత్రంగా యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళకు పది లక్షల బీమా ఇవ్వాలా, దాంతోపాటు సాధారణ మరణాలకు కూడా కేటాయించాలని కోరుతున్నాం. అదేవిధంగా ఓలా ఊబర్ ద్వారా నడిచే టూ వీలర్లు టూ వీలర్లకు అనుమతి లేదు ఈ రాష్ట్రంలో, టూ వీలర్లకు అనుమతి లేదు. మా ప్రభుత్వం మనం ponnam prabhakar గారు మంత్రి గారు స్పందిస్తూ టూ వీలర్లు నిషేధిస్తామని చెప్పారు, కానీ అది మాటల్లోనే ఉంది, ఇప్పటివరకు నిషేధించలే. దాని ఓలా ఊబర్ ఏదైతే యాప్లు వచ్చి చాలా కమిషన్లు వసూలు చేస్తున్నాయి, ఆ కమిషన్లు అరికడతానన్నాయి. అరికట్టడం వల్ల రెండు మూడు వేల రూపాయలు ఆదా అవుతుందని చెప్పడం జరిగింది. అది కూడా ఇప్పటివరకు చేయలేదు. కాబట్టి వాళ్ళు వెంటనే చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
తర్వాత కార్యాచరణ ఎలా ఉండబోతుంది? ఒకవేళ ఇప్పటి వరకు కూడా ఎనిమిది నెలల నుంచి ప్రభుత్వం స్పందించలేదు కదా.
మేము ప్రభుత్వానికి ఒక ఆరు నెలలు సమయం ఇవ్వాలి, చేస్తారు కొత్త ప్రభుత్వం అనే ఆలోచనతో మేము ఏడు నెలలు ఆలోచన చేయడం చేయడం జరిగింది. మేము ఆగస్టు మొ ఆగస్టు మొదటి వారంలో ఆ హైదరాబాద్లోతో పాటు రాష్ట్రంలో ఉన్న ఆటోలు, క్యాబు, అదేవిధంగా మోటార్ రంగ కార్మికులందరినీ సమీకరణ చేసి ఉన్న చిన్న చితక సంఘాలన్నీ ఉన్న ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న హామీలను అమలు చేసుకోవడానికి, రాష్ట్ర ప్రభుత్వాన్ని స్తంభింపజేసైనా మా సమస్యలు పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.